హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ శుభ శుభోదయం. ఈ మధ్యకాలంలో రియల్ ఎస్టేట్ భూమి పెరిగిపోయి భూములకు విపరీతంగా ధరలు రెక్కలు రావడంతో ఉమ్మడికుటుంబాలలోనికొంతమందిసభ్యులు దుష్టబుద్ధితో, దురాశతో, అత్యాశకుపోయి తమకున్న ఆస్తులు చాలక తమ తోబుట్టువుల, అన్నదమ్ముల ఆస్తులను సైతం కాజేయాలనే దుష్ట పన్నాగాలతో ఉమ్మడి కుటుంబాల్లో ఉన్న ముసలి వాళ్లను ఏదోలా లోబర్చుకొని వారిని మభ్యపెట్టి వారిని రిజిస్టర్ ఆఫీస్కు తీసుకెళ్ళి అక్కడున్న సిబ్బందికి డబ్బు ఆశ చూపి ఈ ముసలి వాళ్ళ సంతకాలను ఆ పత్రాలలో చేయించి మరి ఆస్తులను దుర్మార్గంగా కొల్లగొట్టడం అనేది ఈ సమాజంలో ఒక సాధారణ అంశంగా మారడం ఈ సమాజానికి సంబంధించి, ప్రజాస్వామ్యానికి సంబంధించి అత్యంత దురదృష్టకరమైన విషయం. కాబట్టి ఈ ప్రజాస్వామ్యంలోని ప్రతి మానవతావాది ఇలాంటి దుష్ట పన్నాగాలను తీవ్రంగా ప్రతిఘటించి వారందరికీ బుద్ధి చెప్పాల్సిన గురుతర బాధ్యత మనందరిపై ఉంది. జై హింద్.